ఇది భూపాలపల్లి కేంద్రంగాన్ని మన అమరవీరుల స్తూపం ఇది, మన వీర జవాన్ల స్తూపం, సారీ వీర జవాన్ల స్తూపం ఇది. ఇది వీళ్ళందరూ కలిసి ఇక్కడ లోకల్ ఉన్న సంక్షేమ సంఘం వాళ్ళు, ఆర్మీ సంక్షేమ సంఘం వాళ్ళు ఇది నిర్మించారు. వాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి సంక్షేమ కార్యక్రమాల ఇమేజెస్ ఇది. అమర జవాన్. అసలు ఈరోజు మీ కార్యక్రమం ఏంటిదన్న గట్టిగా మాట్లాడండి
అందించావా? భూపాలపల్లి పట్టణ ప్రజలకు ముందుగా కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము మేము భూపాలపల్లి జిల్లా మాజీ సైనికులము.
గట్టిగా.
యాక్చువల్గా జూలై ఇరవై ఆరు తారీఖు అనగా మనకు గుర్తుకొచ్చేది ఇండియా పాకిస్తాన్ కార్గిల్ వార్. ఆ ఇండియా పాకిస్తాన్ కార్గిల్ వార్లో మన భారతదేశం ఎంతో ధీటుగా పాకిస్తాన్ని సైన్యానికి ధీటుగా పోరాడి విజయం సాధించినందుకు ఈరోజు ఇరవై ఆరో తారీఖు రోజున విజయ్ దివస్గా దీన్ని పేర్కొనడం జరుగుతుంది. ఇందులో ఐదు వందల డెబ్బై మందికి పైగా భారత సైనికులు మరణించడం జరిగింది. అదేవిధంగా పదమూడు వందల మందికి పైగా గాయాల పాల గాయాల పాలవడం జరిగింది. వాళ్ళందరికీ మరణించిన వారికి ఆత్మశాంతి కోసం నివాళులర్పించడానికి ఈ కార్గిల్ విజయ్ దివస్ అనేది కార్యక్రమం బా యావత్ భారతదేశం మొత్తం దీన్ని చే చేసుకోవడం జరుగుతుంది. చెప్పాలంటే యాక్చువల్గా మంచు ప్ర మంచు కురిసే సమయంలో సిమ్లా ఒప్పందం ప్రకారం ఇండియా పాకిస్తాన్ సరిహద్దులలో ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశము మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ సమయంలో రెండు డిఫెన్సెస్, అటు పాకిస్తాన్ ఆర్మీ ఇటు ఇండియన్ ఆర్మీ, రెండు డిఫెన్సెస్ వాళ్ళు వాళ్ళ ప్లేస్ వదిలిపెట్టి కిందికి ప్లేస్ పోవడం జరుగుతుంది. ఆ ఎప్పుడైతే ఖాళీగా ఉందో ఆ ప్లేస్ ఆ సమయం చూసుకొని పాకిస్తాన్ ముష్కరులు కొందరు భారత్లో చొరవ చొరబడతారు. ఆ చొరబడిన పాకిస్తాన్ వాళ్ళు పక్కా బంకర్ నిర్మించుకుంటారు. మన సైడ్ నుంచి మేకలు కాసే మేకలు కాసే కాపర్లు పోయి చూడగా ఆ పాకిస్తాన్ ముష్కరులను చూసి ఇండియన్ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇండియన్ ఆర్మీ పెట్రోలింగ్ తరపు ఐదుగురు ఐదుగురు జవాన్లను పంపిస్తారు. కానీ ఐదుగురు జవాన్లు తిరిగి రారు. అక్కడనే వాళ్ళు పాకిస్తాన్ ముష్కరులు వాళ్ళని చంపడం జరుగుతుంది. దాని తర్వాత పాకిస్తాన్ సైడ్ నుంచి మాకు ఎయిర్ అటాక్ జరగడం జరుగుతుంది. ఈ విధంగా మాకు మే నాలుగో తారీఖు నుంచి మొదలుకొని జూలై ఇరవై ఆరో తారీఖు వరకు ఈ యుద్ధం అనేది జరుగుతుంది. దీంట్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు దళాలు దీనిలో పాల్గొంటాయి. ఆపరేషన్ విజయ్ నామ్ విజయ్ పేరుతోటి ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ దీన్ని చేపడుతుంది. దీంట్లో జూలై ఇరవై ఆరు తారీఖున పాకిస్తాను వాళ్ళు మన భారతదేశ భూభాగాన్ని విడిచి వాళ్ళ దేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజున అధికారపూర్వకంగా ఈ విజయాన్ని మన భారతదేశము అనౌన్స్మెంట్ చేసింది. అందుకే ఈరోజు చనిపోయిన మాజీ సైనికులకు సైనికులకు వాళ్ళ గాయాలైన కుటుంబాలకు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని, చనిపోయిన వాళ్ళ అమరులైన సైనికుల ఆత్మ శాంతి చేకూరాలని భూపాలపల్లి పట్టణంలో ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ కార్యక్రమము జరుపుకోవడం జరుగుతుంది.
ఈ ఈ- మళ్ళీ ఈరోజు ఇంకేమన్నా కార్యక్రమాలు చేయబోతున్నారా?
ధన్యవాదాలు సార్. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భూపాలపల్లి పట్టణ ప్రజల సమక్షంలో ఈరోజు అమరులకు నివాళులర్పించడం జరుగుతుంది. అదే జై జవాన్ జై కిసాన్ ఫౌండేషన్ ఏదైతే మిల్క్ ఫౌండేషన్ ఉందో వారి చేతుల మీదుగా మన అమర జవాన్ స్టాచ్యూకి స్తూపానికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది సార్. ఈ రెండు కార్యక్రమాలు ఈరోజు ఉంటాయి.